హాయ్ అండి, అందరికీ mahashivratri శుభాకాంక్షలు. రోజు ముందుగా అయితే మాత్రం నేను ఇక్కడ విఘ్నేశ్వరుడి దగ్గర దీపం పెట్టుకుంటాను. తర్వాత దేవుడి మందిరం దగ్గరికి వెళ్ళి puja అది కంప్లీట్ చేసుకుంటాను. స్నానం చేసి వచ్చిన వెంటనే పులిహారి paramaannam చేశాను. దేవుడికి నైవేద్యంగా పెట్టుకుందాం అని చెప్పేసి paramaannam అయితే కొంచెం గిన్నెలోకి తీసుకుంటున్నాను. రోజులైతే మాత్రం చాలా ఫాస్ట్‌గా పరిగెడుతున్నట్టు అనిపిస్తుంది నాకు. ఇక లాస్ట్ ఇయర్ నుంచి ఇప్పటికీ కూడా 1 ఇయర్ గడిచిపోయింది అంటే కూడా ఏమీ తెలియట్లేదు. అందరం కూడా బిజీగా అయిపోవడం వల్ల ఈ బిజీ లైఫ్‌లోని రోజులు ఎలా వెళ్ళిపోతున్నాయో కూడా తెలియట్లేదు అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఇక సంవత్సరాలు సంవత్సరాలు అలా గడిచిపోతున్నట్టు అనిపిస్తుంది. చాలా పరిగెట్టేస్తున్నట్టు అనిపిస్తుంది. puja కంప్లీట్ చేసుకొని వచ్చేసి ఇక బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేద్దామని చెప్పేసి వేడి చేసుకుంటున్నాను. బార్లీ, పెసలు, కొమ్ము శనగలు కలిపి నానబెట్టేసి తాలింపు పెట్టేసుకొని ఇక మేము ఒక 4-5 రోజులకి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాము. మార్నింగ్ టైంలోని ఇవే బ్రేక్ఫాస్ట్గా వేడి చేసుకొని తినేస్తూ ఉంటాము. అందుకే మాకు సాధారణంగా మార్నింగ్ టైంలోని అంత బ్రేక్ఫాస్ట్ చేసుకునే పని అయితే ఉండదు. ఒకసారి చేసుకున్నానంటే నాకు 4-5 రోజులకైతే వచ్చేస్తుంది మేమిద్దరం తినడానికి. ఇలాగా ఒక కప్పు తిన్నామంటే చాలాసేపు అయితే ఆకలి వేయదు. ఎందుకంటే మనం ఇందులో వేసుకున్నవన్నీ కూడా కొంచెం హెవీగా అనిపిస్తుంది కొంచెమే తిన్నా కూడా. అందువల్ల మాకు మార్నింగ్ ఇది తినేసిన తర్వాత ఒక 2-3 గంటలకైతే మాకు ఇంకేమీ తినాల్సిన అవసరం ఉండదు. ఇక ఈ రోజు అయితే మాత్రం కొంచెం హెడేక్ ఎక్కువగా వస్తుంది. తలకి కూడా స్నానం చేసిన మూలాన్ని. చాలామందికి వింటున్నాను తలకు స్నానం చేస్తుంటే పడట్లేదు ఈ మధ్య అని చెప్పి. అలాగే నాకు కూడా తల అంటుకున్నానంటే మాత్రం ఆ రోజు చాలా తలనొప్పి వచ్చేస్తూ ఉంటుంది. పైగా చలిగా కూడా ఉండడం వల్ల ఏంటంటే తొందరగా ఆరదు. అలాగని చెప్పేసి డ్రయర్ వాడానంటే తల మరీ బిరుసుగా పీచులాగా అయిపోతుంది. అందు గురించి అని చెప్పేసి డ్రయర్ కూడా వాడకుండా అలాగా న్యాచురల్గానే ఆరేలాగా చూసుకుంటున్నాను.
కనిపించిందా మీకు?
మీటింగ్ ఉందా? అయితే టీ. సరే వెళ్ళండి, టీ అక్కడికి తెచ్చి ఇస్తాను. స్ప్రౌట్స్ పట్టుకొని వెళ్ళిపోండి. నేను తినేసాక టీ పట్టుకొని వచ్చేస్తాను. ఓకే. పండగల టైంలో కొంచెం తినడం అయితే డిలే అవుతూ ఉంటుంది. మాకు బ్రేక్ఫాస్ట్ కూడా ఈ టైంకి అయిపోతుంది. ఈరోజు కొంచెం లేట్ అయింది. puja అన్నీ కంప్లీట్ చేసుకుంటలోకి ఇక లేట్ అవడం వల్ల ఈ స్ప్రౌట్స్ కూడా వేడి చేయడం లేట్ అయిపోయింది. ఇక మీటింగ్ అది స్టార్ట్ అయిపోతుందని చెప్పి మా హస్బెండ్ స్ప్రౌట్స్ తీసుకొని వెళ్ళిపోతున్నారు. నేను ఇంకా టీ పెట్టి తర్వాత పట్టుకెళ్ళి ఇస్తాను. తినడం కంప్లీట్ చేసి వచ్చేసి ల్యాప్టాప్ వేసుకొని కూర్చుంటున్నాను. అమెజాన్లో కొన్ని ఆర్డర్స్ పెట్టాల్సినవి ఉన్నాయి. అవి ఆర్డర్ చేసేద్దామని చెప్పేసి స్టార్ట్ చేశాను. మార్నింగ్ టైము కాఫీ టైం అయితే మాత్రం ఖచ్చితంగా మార్నింగ్ రూమ్లోనే కూర్చొని తాగుతాము. ఈరోజు కాఫీ టైం లేదు కాబట్టి ఇక బ్రేక్ఫాస్ట్ అయితే అక్కడ కూర్చొని తిన్నాను. మాకు మార్నింగ్ రూమ్ అంతా కూడా ఉదయం పూట చాలా ఎండ వస్తుంది. ఎందుకంటే అది తూర్పు సైడ్ ఉంటుంది రూము. అందు గురించి అంత గ్లాసెస్తో ఉండడం వల్ల ఎండ వచ్చిందంటే మాత్రం మంచి ఎండ కొట్టేస్తూ ఉంటుంది. అందువల్ల చాలా బాగుంటుంది ఉదయం పూట అక్కడ స్పెండ్ చేయడానికి. పైగా ఏంటంటే అక్కడ టీవీ, ఐప్యాడ్, ల్యాప్టాప్, ఫోన్స్ ఏమీ పట్టుకోకుండా కూర్చుంటాం కాబట్టి ప్రశాంతంగా కొంతసేపు కూర్చోడానికి బాగుంటుంది. Dish washer, washing machine cleaner order పెడదామని కూర్చున్నాను. బై it again అని చెప్పేసి మనం ప్రీవియస్ కొన్నవే కొనుక్కున్నప్పుడు ఈజీగా అయిపోతుంది ఆర్డర్ పెట్టడం. అందువల్ల నాకు చాలా ఫాస్ట్గా అయిపోయింది. వాతావరణం అయితే ఇంప్రూవ్ అవుతుంది. కొంచెం చలి తగ్గడం, వేడి ఎక్కువ అవడం వల్ల కొంచెం బాగుంటుంది. ఇక అంత హీటర్స్ అయితే ఆన్ చేసుకోవాల్సిన అవసరం ఉండట్లేదు. లైట్గా ఆన్ చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ హీటర్స్ ఆన్ చేసుకోవడం వల్ల ఏంటంటే స్కిన్ కూడా డ్రైగా అయిపోయి ఇక ఇలా ముడుచుకుపోతున్నట్టు అనిపిస్తుంది. అందుగురించే హీటర్ కూడా ఎక్కువసేపు ఆన్ చేసుకోబుద్ది అయ్యదు. ఇక జాకెట్స్ ఇవన్నీ వేసుకుంటే ఇంకా అంత చలిగా అనిపించదు. బయటికి వెళ్ళినప్పుడు అంటే మాత్రం ఒక 2 కేజీలు బరువు అయితే వేసుకొని వెళ్ళాల్సి ఉంటుంది ఎక్కువ చలి ఉన్నప్పుడు. ఇప్పుడు కొంచెం చలి తగ్గుతూ ఉంది కాబట్టి కొంచెం జాకెట్లు సన్నంగా ఉన్నవి వేసుకుంటే సరిపోద్ది. ఇక లోపల ఇంట్లో కూడా బాగానే ఉంటుంది. ఎండ అది రావడం వల్ల కొంచెం హ్యాపీగా అనిపిస్తుంది ఎండ వస్తే మాత్రం. ఎందుకంటే కొంచెం ఏదో జీవితంలో వెలుగు వచ్చినట్టు అనిపిస్తుంది ఎండ ఉంటే. ఈరోజు వంట పని కూడా పెద్దగా లేదు. రోటీను గుత్తి వంకాయ కూర చేసేద్దాం అనుకుంటున్నాను. ఇక రోటీ పిండి కూడా నేను కిచెన్ ఎయిడ్ మిక్సర్లో వేసి కలిపేసుకున్నాను. నాకు కుడి చేయి కొంచెం నొప్పిగా ఉండడం వల్ల పిండి అయితే కలపలేకపోతున్నాను. లేకపోతే ఇంతకుముందు ఏ రోజుకు ఆ రోజు కొంచెం కొంచెం పిండి కలుపుకొని ఆ రోజుకు సరిపడగా చేసి వాడేసుకుంటూ ఉండేవాళ్ళం.
ఇక ఇప్పుడైతే మాత్రం కిచెన్ ఎయిడ్ మిక్సర్‌లో వేసి ఇంకా 2, 3 రోజులకి సరిపడగా కలిపేసుకుంటున్నాను. అందులో కొంచెం పిండి కలపడానికి అవ్వదు. మిక్సరు పెద్దది మూల అని 2, 3 రోజులకి సరిపడగా కలుపుకుంటేనే అవుతుంది. ఇక సరే ఈ రోజుకి సరిపడగా పిండి ఉంచుకొని మిగతాదంతా ఫ్రిడ్జ్‌లో పెట్టేసుకుంటే నాకు రేపు, ఎల్లుండా కూడా రోటీస్ చేసుకోవడానికైతే పిండి కలుపుకోవాల్సిన అవసరం ఉండట్లేదు. టీ మరిగేలోగా నేను పులిహోర ఒకసారి చెక్ చేసుకున్నాను. మార్నింగ్ కలిపేసాను కదా! ఒకసారి పులుపు, ఉప్పు సరిపోయిందో లేదో అని. పులుపు అయితే సరిపోయింది. ఉప్పు సరిపోలేదని కొంచెం వేసి మళ్ళీ మిక్స్ చేస్తున్నాను. నిన్న ఇండియా బజార్‌కి వెళ్ళాము. వంకాయలైతే చాలా ఫ్రెష్‌గా ఉన్నాయి. ఇక పర్పల్ వంకాయలే దొరుకుతాయి ఇక్కడ. ఇక చిన్న చిన్ని వంకాయలన్నీ ఏరుకొని తెచ్చుకున్నాను, గుత్తి వంకాయ చేసుకుందాం అని చెప్పేసి. ఇక వంకాయలు కూడా తెచ్చిన వెంటనే వండేసుకుంటే చాలా బాగుంటున్నాయి. ఒక 4, 5 రోజులు ఫ్రిడ్జ్‌లో పెట్టుకొని వండుకుంటే మాత్రం బాగుంటలేదు అంతా. అవి కొంచెం నల్ల నల్లగా అయిపోయి కలర్ మారిపోతున్నాయి. లోపల కూడా ఏంటంటే కలర్ చేంజ్ అయిపోయి ఉడకట్లేదు సరిగ్గాను. అందు గురించి అని చెప్పేసి తెచ్చిన వెంటనే వండేస్తున్నాను ఈ మధ్య వంకాయలు అయితే మాత్రం. టీలో నీళ్లు, పాలు, పంచదార, టీ పొడి అన్నీ ఒకేసారి వేసి లో ఫ్లేమ్‌లో పెట్టేసి మరిగించేసుకుంటాను. మరొకసారి అందరికీ mahashivratri శుభాకాంక్షలు చెప్తూ ఈ వీడియోనైతే ఎండ్ చేస్తున్నాను. మరొక మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్ అండి. Thank you.